నమస్తే అండి అందరికీ. తాంత్రిక వశీకరణం. ఈ తాంత్రిక వశీకరణం ఎవరి మీద ఉపయోగిస్తారు, తాంత్రిక వశీకరణం అంటే ఏంటి అనే దాని గురించి చెప్తాం ఇప్పుడు.
इधर माणिक 9699.
ఈ తాంత్రిక వశీకరణం భార్యాభర్తలకు, ప్రేమికులకు విడిపోయినప్పుడు తిరిగి ఇద్దరు కలుసుకోవటానికి ఈ తాంత్రిక వశీకరణం అనేది ఉపయోగిస్తారు.
काय कानाय कतरा भरगा काय भरगा. चोदे दाडा चोदांचा फुल काय खुशी रे.
అలాగే మీరు కోరుకున్నవారు, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే మీ చెప్పు చేతల్లో కానీ మీ మాటల్లో మీ చెప్పు చేతల్లో ఉండాలని అనుకుంటే ఈ తాంత్రిక వశీకరణం ద్వారా మీ చెప్పు చేతల్లో ఉండేలా చేసుకోవచ్చు.
మా బేబీ మీద కత్తి దిగును మా దిచ మార్చ ఓకతో లాగత వరుస.
అలాగే మీరు గినగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సమాచారాన్ని మాకు అందజేయండి.